జిఎన్టీవీ తెలుగు న్యూస్కు స్వాగతం.
జిఎన్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. ఒకే కుటుంబం వేర్వేరు వార్డుల్లో నమోదు, వెంటనే పరిశీలించండి. ప్రస్తుత ఓటర్ల జాబితా పరిశీలనలో భాగంగా అధికారులు హెచ్చరిక జారీ చేశారు. చిరునామా మార్పులు లేదా గృహ సంఖ్య లోపాల కారణంగా కుటుంబ సభ్యులు వేర్వేరు వార్డుల్లో నమోదయ్యే అవకాశం ఉందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి కుటుంబం తమ వార్డు జాబితాను తప్పనిసరిగా పరిశీలించాలని ఎంపీడీఓ శ్రీనివాసులు.
ఎలక్ట్రల్ రోల్స్ అన్ని గ్రామ పంచాయతీలలో, గ్రామ పంచాయతీ యొక్క నోటీస్ బోర్డులో ఈరోజు ఉదయం అన్ని నోటీస్ బోర్డులో అతికించడం జరిగినది. ఇట్టి ఎలక్ట్రల్ రోల్స్ను తమరి గ్రామ పంచాయతీల్లో తమరి వార్డు వారీగా తమరి కుటుంబంలో ఉన్న ఓట్లు ఒకే వార్డులో ఉన్నాయా లేదా, లేకపోతే తమరి ఓట్లు ఎక్కడైనా మిస్ అయినవా అనేది నోటీస్ బోర్డు పరిశీలించుకొని, ఒకవేళ మిస్ అయి ఉంటే అట్టి ఓట్లను పంచాయతీ కార్యదర్శి ద్వారా సంబంధిత ఫార్మేట్లో ఈ రోజు నుండి ఈ నెల ముప్పై తారీఖు వరకు తమ యొక్క అభ్యంతరమును స్వీకరించుటకు తేదీ ముప్పై చివరి తేదీ కనుక ఇరవై తొమ్మిది రోజు సాయంత్రం వరకు తమ యొక్క అభ్యంతరం పంచాయతీ కార్యదర్శి గారికి ఇచ్చినచో మండల కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి వాటిని సరి చేయవలసి ఉండి చేసి జిల్లాకు పంపించవలసి ఉంటుంది. అలాగే ఎలక్షన్లకు సంబంధించి రేపు జిల్లా జిల్లా ఆధ్వర్యంలో అన్ని పార్టీలకు సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది, మరియు మన మండలంలో ముప్పై ముప్పై తారీఖు రోజు మండల పార్టీ వారిగా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మండల కార్యాలయంలో సమావేశం ఏర్పరచడం కనుక అందరూ అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.